హాయ్ ఫ్రెండ్స్, మేము Kukatpallyలో ఉన్న Jain జ్యువెలరీస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ బా ఇక్కడ గోల్డ్ జ్యువెలరీస్ చాలా బాగుంటాయండి. ఇవి Black beads అండి, బిలో సెవెన్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి eighteen carats gold, three layers chains అండి. ఇవి eight grams, eight and half grams ఉన్నాయి. ఇవి దీపం కుందులండి, ఎంత బాగున్నాయో చూడండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్ అండి. అలాగే సిల్వర్ యాంక్లెట్స్ కూడా మీరు కూడా చూసేయండి. ఈ జ్యువెలరీస్లో మీరు ఎలాంటి కస్టమైజేషన్ చేయమన్నా చేస్తారండి, నో డౌట్ అండి. మీకు ఏం మోడల్ అయినా చేసేస్తారు. షాప్ చిన్నగా ఉందనుకో అనుకోకండి, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. చూడడానికి షాప్ చిన్నగా అనిపించవచ్చు, కానీ కలెక్షన్ అయితే చాలా అయితే చాలా ఉంటుందండి. మీరు కూడా వాచ్ చేసేయండి. నేను అన్నీ యూనిక్ కలెక్షన్సే చూపిస్తున్నానండి. ఇవి సిల్వర్ చెంబు అండి, అర కేజీ పైనే ఉంది. నాకు ఎందుకో అష్టలక్ష్మి చెంబులు తెలుసు, ప్లెయిన్ చెంబులు. ఇది డిఫరెంట్గా యాంటిక్ ఫినిష్లో వచ్చింది రోజ్ ఫ్లవర్స్తో. నాకు ఎందుకో డిఫరెంట్గా అనిపించింది. ఈ చెంబులు కూడా కొంటారా అనిపించింది ఒకేసారి చూసేయండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గిన్నెలు, అలాగే కంచాలు, అలాగే అగరబత్తి స్టాండు, దీపం గుందులు అన్నీ డిఫరెంట్గా అవన్నీ యూనిక్గా ఉంటాయండి కలెక్షన్స్. అలాగే డైమండ్ ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఈ డైమండ్ బ్యాంగిల్స్ నా చేతికి వచ్చే అదృష్టం ఇవి ఎప్పుడు చేసుకుంటాయో, అది ఏదన్నా అదృష్టం ఉండాలి దానికి కూడా నా చేతికి రావాలంటే. అలాగే ఇవి Black beads అండి, డైమండ్ Black beads. మీరు కూడా చూసేయండి. నేను ఏది తీసుకున్నాను అన్నది వీడియోలో లాస్ట్లో అయితే చూస్తాను, అప్పటి వరకు ఓపికగా వాచ్ చేసేయండి. ఇవి చిన్నపిల్లల మురుగులండి, అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్
అలాగే బీడ్స్ కలెక్షన్ కూడా చూసేయండి, ఎంత బాగున్నాయో చూడండి. బీడ్స్ జ్యువెలరీస్ అయ్యి కంటే మోడలు నెక్లెస్లు అవి అయితే చాలా బాగున్నాయండి. అన్నీ యూనిక్ కలెక్షన్స్ అండి. మీకు ఎటువంటి కస్టమైజేషన్ కావాలన్నా చేసుకోవచ్చండి. మీరు కూడా చూసేయండి. బీడ్స్ కలెక్షన్ అంతా బాగుంటాయండి, చాలా బాగుంటాయి.